Hi, welcome to my channel Begum official. ఈరోజు ఎంతో రుచికరంగా ఎంతో టేస్టీగా వెజిటేబుల్ కర్రీస్ చేస్తున్నాను. దాంట్లో వచ్చేసి టమాటాలు, ఒకటే ఒకటి క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, దాంతోపాటుగా ఎంతో ఇష్టంగా ఎంతో మంచిగా రుచినిచ్చే ప్రోటీన్ ఉండే చిక్కుడు గింజలు అండ్ కొంచెం మెంతు ఆకు ఒక కట్ట సరిపోద్దండి. నేను కట్ చేసి పెట్టుకున్నాను పక్కకి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత గిన్నె పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నాను. కొంచెం దూరగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, నాకు రుచి తగ్గట్టు పసుపు వేసుకొని మళ్ళీ కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత దాంట్లో మన చిక్కుడు గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం అల్లం వేసాను, టేస్ట్కి తగ్గట్టు కొంచెం అల్లం వేసి కలుపుకొని బాగా కొంచెం రోస్ట్ అనిపించగానే పచ్చి వాసన పోగానే దాంట్లో మన క్యారెట్ అండ్ చిక్కుడు గింజలు కలిపి వేసాను. ఇవి కొంచెం దగ్గరికి అయ్యి మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు ఉంచేసి కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఉప్పు వేస్తే కొంచెం మెత్తబడుతుంది ముక్క. సో ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి పక్కన ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిసేపు తర్వాత దాంట్లో ఆయిల్ అనేది కొంచెం దగ్గరికి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మీరు ఏం చేయాలి తెలుసా, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కావాలంటే ఏ కర్రీస్ కావాలో చెప్తే దాన్ని బట్టి నేను ప్రిపేర్ అవుతాను, చేస్తాను. అండ్ నేను కొన్ని రీల్స్ కూడా పెడుతున్నాను, నన్ను కొంచెం భరించండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ లోపు మనకి మనం ఇలా దగ్గరికైనా ఆయిల్ సపరేట్ అయిపోయింది కానీ దాంట్లో మనం కొంచెం టమాటా వేసేసి మనం కట్ చేసుకుని ఒకటే ఒక టమాటా వేసానండి, ఎక్కువ కూడా వేయలేదు. ఎక్కువ వేసినా కూడా మంచిగా అనిపించదు. ఒక టమాటా వేసేసి మళ్ళీ మూత పెట్టుకున్నాను. కావాలని కొంచెం మగ్గాలి అంటే కొంచెం ఉప్పు వేసుకోండి, త్వరగా మగ్గిద్ది tomato. కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మూత తీసేసి కలుపుకున్నాను. అండ్ దాంట్లోనే మనం చెప్పాను కదా, కావాలి అనుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని దాంతోపాటు ఇప్పుడు నేను గిల్లి పెట్టుకొని మంచిగా కడిగి పెట్టుకున్న methi ఆకు వేసేసాను. మెంతికూర ఒక కట్ట తెచ్చాను కదా, అది వేసేసుకున్నానండి. ఎక్కువ వేసిన చేదు వచ్చేస్తుంది, మీరు చూసి వేసుకోండి. ఎక్కువ వేస్తే కొంచెం చేదుగా కూర అంతా వేరేలాగా వస్తుంది. కొంచెం తక్కువ ఉంటేనే బెటర్. దాంట్లో ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడకనిద్దాము. మూత పెట్టేసి ఐదు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఈలోపు మీకు కావాలి అనుకుంటే లైట్గా కొంచెం ధనియా పౌడర్ మసాలా ప్రిపేర్ చేసుకుంటే చేసుకోండి, లేదా ఇంట్లో ఉన్నా పర్లేదు, కొంచెం మసాలా వేసేసుకోండి. అండ్ చూసారా వాటర్ ఎలా బయటకు వచ్చేసిందో, ఇలా సపరేట్ అయిపోతుంది కదా. ఇలా సపరేట్ అయిన తర్వాత మీ రుచికి తగ్గట్టు కొంచెం కారం, నేను కొంచెం గట్టిగా వేసాను, మా కారం కొంచెం స్పైసీగా ఉంటుంది. స్పైసెస్ తినేవాళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ గింజల కూరకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో కొంచెం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకొని కొంచెం లాస్ట్లో పుదీ కొత్తిమీర కొంచెం చల్లుకున్నాను. సూపర్ అండి. ఈ కర్రీ తిని మీరు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఎక్కువ మసాలాలు ఏముండవు, ఎక్కువ హరీబరీగా ఏముండదండి. ఈజీగా ప్రాసెస్ అయిపోయే కర్రీ, చాలా బాగుంటుంది. నాకు బాగా ఇష్టం ఈ కర్రీ. నేను చిక్కుడు కాయలు ఉన్నన్ని రోజులు ఈ కూర నేను ఆల్మోస్ట్ టూ త్రీ డేస్కి ఒకసారి చేసుకుంటూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.